పాపం ఈవీఎంలు ప్రపంచ ప్రజాస్వామ్య ఎన్నికల వ్యవస్థలో భారతదేశం తీసుకొచ్చిన అత్యున్నత సాంకేతిక పరిజ్ఞానం ఈవీఎంలు. అటువంటి ఈవీఎంలపై గత పదేళ్లుగా కాంగ్రెస్ పార్టీ, వామపక్షాలు, ప్రతిపక్ష పార్టీలు, ప్రాంతీయ పార్టీలు నిప్పులు చెరుగుతూనే ఉన్నాయి. వాటి మీద అనుమానం వ్యక్తం చేస్తూనే ఉన్నాయి. ప్రతి ఈవీఎంను narendra modi హ్యాక్ చేశాడనే ఆరోపణలు గుప్పిస్తూనే ఉన్నాయి. ఇన్ని ఆరోపణలు, ఇన్ని విమర్శలు చేస్తున్నా తాము అధికారం వచ్చిన చోట మాత్రం ఈవీఎంలు సక్రమంగానే పనిచేస్తాయని, కేవలం narendra modi ఎన్నికలు వచ్చిన తర్వాత ఇవన్నీ హ్యాక్కు గురవుతాయని ఈ పార్టీలు ఆరోపిస్తూ ఉంటాయి. కర్ణాటకలో ఈవీఎంలన్నీ కూడా అక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో, రాష్ట్ర ప్రభుత్వ సురక్షితతో కూడిన వ్యవస్థతోనే ఉంటాయి. అంటే కర్ణాటకలో ఈవీఎంల్లో ఏదైనా ఇబ్బంది వచ్చినా అందుకు బాధ్యత రాష్ట్ర ప్రభుత్వందే. ఎందుకంటే ఈవీఎంలను భద్రపరిచే బాధ్యత ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు. అయినప్పటికీ కూడా కర్ణాటక కాంగ్రెస్ నాయకులు కూడా తమ భద్రతలో ఉన్న ఈవీఎంలు కూడా narendra modi ఢిల్లీలో కూర్చొని మ్యాజిక్ చేస్తూ హ్యాక్ చేస్తూ ఉంటారన్న ఆరోపణలు, విమర్శలు గుప్పిస్తూనే ఉంటాయి. అంటే narendra modi చేతిలో ఉన్న మంత్రదండం ఆయన ఎన్నికలప్పుడు ప్రతి ఈవీఎంను ప్రభావితం చేస్తోందన్న ఆరోపణ ఈ నాయకులందరూ చేస్తూ ఉంటారు. ఈ సాంకేతిక పరిజ్ఞానం అంటే డిజిటల్ సాంకేతిక పరిజ్ఞానంపై అవగాహన ఉన్న ఏ చిన్న చదువుకున్న ఇంజనీర్ని ప్రశ్నించినా narendra modi చేతిలో ఉన్న మంత్రదండం ఢిల్లీ నుంచి కర్ణాటకలో స్ట్రాంగ్ రూమ్లో ఉన్న ఈవీఎంని హ్యాక్ చేయలేవనేది స్పష్టంగా తెలిసిన విషయమే. ఇంజనీరింగ్ మొదటి సంవత్సరం విద్యార్థి కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకోగలడు. అయినప్పటికీ కర్ణాటకలోని కాంగ్రెస్ నాయకులు కూడా ఇంకా మాట్లాడితే మొన్న పార్లమెంట్ ఎన్నికలకు మూడు రోజుల ముందు తమ ఆధీనంలో ఉన్న ఈవీఎంలు కూడా బటన్ నొక్కితే నరేంద్ర మోడీకే పడుతున్నాయని కేరళ వామపక్ష ప్రభుత్వం కూడా పేర్కొంది. సుప్రీంకోర్టులో కూడా ప్రవేశపెట్టింది ఆధారాలు. అంటే తమ పోలీసుల భద్రతలో ఉన్న ఈవీఎంలు కూడా ఢిల్లీలో కూర్చున్న narendra modi హ్యాక్ చేయడం కారణంగా తాము బటన్ నొక్కితే నరేంద్ర మోడీకి ఓట్లు పడుతున్నాయనేది కేరళ ప్రభుత్వ వాదన.
ఇలా అసంబద్ధంగా వీళ్ళందరూ తాము కోల్పోయిన ప్రజాదరణ ప్రజా నిరాదరణను ఆదరణను కప్పిపుచ్చుకోవడానికి ఈవీఎంలపై తీవ్రంగా విమర్శలు, వాటి సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రశ్నించడాలు, వాటి మీద అనుమానాలు లేకెత్తించడం. ఇది గత పదేళ్లుగా మనం చూస్తున్న విషయం. ఈ విషయం ప్రతిసారి సుప్రీంకోర్టుకి చేరుతూనే ఉంది. చేరిన ప్రతిసారి సుప్రీంకోర్టు ఎన్నికల సంఘాన్ని, ఈ సాంకేతిక పరిజ్ఞానం తయారు చేసిన బీఈఎల్, ఈసీఐఎల్ కంపెనీలను, వాటి ఇంజనీర్లను నోటీసులు జారీ చేసి పిలుస్తూనే ఉంది. పిలిచిన ప్రతిసారి వాళ్ళు సమాధానం ఇస్తున్నారు. ఆ సమాధానాలకు సమాధానం చెప్పలేక, ఆ సమాధానాలు కరెక్ట్గానే ఉన్నాయని సుప్రీంకోర్టులు తీర్పిస్తుంటే ఏం చేయాలో పాలుపోక మళ్ళా ఇంకొక పది మంది లాయర్లను పోగేసి ఈవీఎం మీద కేసు వేయడం ప్రతిపక్షాలకు పరిపాటిగా మారింది. ఎన్నికల ప్రక్రియపై అవగాహన ఉన్న ఏ జర్నలిస్ట్ అయినా, ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా, ఏ అధికారికైనా ఈవీఎంలు భద్రపరిచేది రాష్ట్ర ప్రభుత్వాలు, ఇందులో ఎన్నికల సంఘం, కేంద్ర ప్రభుత్వ జోక్యం ఏమీ ఉండదు. ఈ రాష్ట్ర ప్రభుత్వాల భద్రతనే narendra modi హ్యాక్ చేయగలుగుతున్నాడు, narendra modi ప్రభావితం చేయగలుగుతున్నాడు. narendra modi మ్యాజిక్లోనే, ఇంకా మాట్లాడాలంటే ఆయన చేతబడి, ఆయనతో చేయబడిన ఈ భద్రతా సిబ్బంది ఆ స్ట్రాంగ్ రూముల్లో జొరబడి ఈ ఈవీఎంలు హ్యాక్ చేశారనే ఆరోపణలు భవిష్యత్తులో కూడా వినిపిస్తాయేమో. ఎందుకంటే హిందుత్వం అంటే చేతబడి, బాణామతి ఇటువంటివంటి ఉంటాయి, మూఢనమ్మకాలు జరుగుతాయి, వీళ్ళు ఇవన్నీ చేస్తారని కూడా వామపక్షవాదులు ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. తాము ఆధునిక విజ్ఞానంతో విజయం సాధించలేమని గ్రహించిన రోజు ఈ పార్టీల నాయకులంతా రేపు భవిష్యత్తులో తీసుకోబోయే విధానం ఇదే. narendra modi చేసిన చేతబడి, బాణామతి వీటి కారణంగా ఆ ఈవీఎంలను సంరక్షించే భద్రతా సిబ్బంది మాయకు లోనై ఆ ఈవీఎంలను హ్యాక్ చేసే ప్రయత్నం చేయవచ్చని కూడా రేపు కోర్టులో చెప్పవచ్చు. ఎందుకంటే నిన్నగాక మొన్న సుప్రీంకోర్టు ఈ ప్రశ్నలన్నింటినీ ఈ నాయకులకు సంధించినప్పుడు ఈ నాయకులు సమాధానం చెప్పలేని పరిస్థితి, నీళ్లు నమిలినప్పుడు సుప్రీంకోర్టు తీవ్రంగా చీవాట్లు పెట్టింది. ఒక సాంకేతిక పరిజ్ఞ పరిజ్ఞానంపై పదే పదే బురద చల్లడం మంచిది కాదని హితవు పలికింది. ఈ హితవు గతంలో కూడా సుప్రీంకోర్టు పలికింది, స్పష్టం చేసింది. అయినా కూడా ఈ కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్ష పార్టీల నాయకులు, వామపక్షవాదులకు ఈవీఎంను narendra modi ఏదో కనికట్టుతో మార్చివేస్తున్నారన్న ఆందోళన మాత్రం వీడడం లేదు.
Narendra Modi ఎంత పెద్ద బేతాళ మాంత్రికుడో అర్థం కాని పరిస్థితి ఈ నాయకులందరిలోనూ ఏర్పడింది. అసలు నిజంగా ఈ బాణామతి ఇవన్నీ narendra modi చేయగలుగుతున్నారా? అలా ఈ ఈవీఎంలన్నింటినీ నిమ్మకాయలు కోసి మార్చివేస్తున్నారా అన్న వాదన కూడా రేపు ఈ నాయకులు ప్రజల్లో పెట్టే అవకాశం ఉంది. ఇలా రోజుకు నానాటికి తాము చేస్తున్న వాదనలు హాస్యాస్పదమైపోయి వ్యంగ్యబాట పడుతున్న ఈ నాయకుల్లో మార్పు చలనం లేదు. ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును నిశితంగా గమనిస్తే వీళ్ల వాదనను సుప్రీంకోర్టు ఎంత తీవ్రంగా తోసిపుచ్చిందో తెలుసు. వాదనల సందర్భంగా ఈ బ్యాలెట్ పేపర్లు ఉన్నప్పుడు ఏం జరిగిందో తెలుసు. జర్మనీ లాంటి చిన్న దేశాల్లో ఉన్న వ్యవస్థ తొంభై కోట్ల ఓటర్లున్న భారతదేశంలో వీలు కాదని అందరికీ తెలిసిన పదే పదే వాదనను చేయడం తప్పు పడుతూ బ్యాలెట్ పేపర్లను ప్రవేశపెట్టడం సాధ్యం కాదు, కూడదని సుప్రీంకోర్టు స్పష్టం చేసేసింది. అయినా చూడండి, రేపు పార్లమెంట్ ఎన్నికల్లో narendra modi అధికారంలోకి వచ్చిన వెంటనే మళ్ళా బాణామతి, చేతబతి, ఈ మాయాజాలం, narendra modi చేతిలో మంత్రదండం, దాంతో ఈవీఎంలన్నీ హ్యాక్ అయిపోవడంతో మేము ఓడిపోయామని ఈ నాయకులు వాదన మొదలుపెట్టారు. పాపం ఈవీఎంలు ఈ నాయకుల వాదనను ఎలా అర్థం చేసుకుంటాయో, ఒకవేళ ఈ ఈవీఎంలకు కూడా ఈ నాయకులు పదే పదే చేస్తున్న వాదనలు వాటికి ఆగ్రహం తెప్పించి అవి కూడా నిజంగానే తమకి తాము హ్యాక్ చేసుకుని నరేంద్ర మోడీకి విజయాన్ని చేకూరుస్తాయి. ఈ నాయకులు చేస్తున్న అవాస్తవాలు యంత్రాలకు కూడా కోపం తెప్పించవచ్చు. ఎందుకంటే రోబో సినిమాలో మనం చూసాం, ఆ యంత్రాలకు కూడా మనసుంటే చివరికి వీళ్ళందరినీ వీళ్ళందరికీ వ్యతిరేకంగా కూడా పనిచేస్తాయి. ఇప్పటికైనా కాంగ్రెసు, వామపక్షాలు, ప్రతిపక్షాలు ఈవీఎంలపై ఆరోపణలు మాని ప్రజల హృదయాలను గెలుచుకుని ఓట్లు సాధించే దిశగా దృష్టి కేంద్రీకరించాలి. అనవసరమైన ప్రయత్నాలను మానుకోవాలి.